మాట్లాడాలి సార్. పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారం. మొన్నటి దినం ఆయిల్ మిల్ ఖాజా అనే గొప్ప మేధావి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు, ఏందో నేను ఆలోచన చేయాల్సిందే అని. ఖాజా, నీ గత చరిత్ర చెప్పు ఫస్ట్. నేను ఏదో బ్లాక్మెయిల్ చేసేదానికి మాట్లాడుతున్నావు అన్నావు. ఎక్కడ నిన్ను నేను బ్లాక్మెయిల్ చేసిన? మీ ఇంటి దగ్గరికి SI వచ్చి మీ ఆఫీస్లో చెక్ చేసేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి SI ని పంపించినానా లేదా? ఆ రోజు ఏమన్నా డబ్బు ఇచ్చినావా? నిన్నేమన్నా బ్లాక్మెయిల్ చేసినానా? మీ అత్తగారి పంచాయతీ రాయచోటిలో డబ్బు రావాల్సింటే నేను వచ్చి నీకు డబ్బు తీసుకొచ్చిన. నువ్వు, నేను, ఇంకొక నీకు తెలుసు ఎవరు వచ్చింది. ఆ రోజు ఏమన్నా నాకు డబ్బు ఇచ్చినావా? నిన్న లేక మొన్న రాయచోటిలో మీ స్థలంలో ఎవరో బండలు బాస్తారంటే ప్రొద్దుటూరు నుంచి పోయినామా లేదా? ఆ రోజు డబ్బు ఇచ్చినావా? ఏదానికి ఏ డబ్బు ఇచ్చినావు ఖాజాను? నీకు నేను డబ్బు సాయం చేసిన, నీకు నేను డబ్బు సాయం చేసిన. నువ్వు మా నాయన ఆయిల్ మిల్లు ఉన్నది పూర్వము, ఏదో టీ బంకు పెట్టుకుంటే నేనేదో నువ్వు నువ్వు బట్టే నేతి మాటలకు భయపడను, నేను నిన్ను అలా ఏ రోజు చేయలే. నువ్వే ఈరోజు ఏదో మాటలకు ఏదో ఊహించుకొని మాట్లాడుతాండవు నీ పబ్బం గడుపుకునేదానికి. నీలాంటి నా వర్డ్స్ నేను చెప్పను. ఇలాంటి వ్యక్తిని నేను, నాకు చాలామంది చెప్పినారు నీ గురించి, అయినా ఒక మైనార్టీ నాయకుడు ఉన్నీలే అని నిన్ను నేను ప్రోత్సహిస్తూ వచ్చినా ఎప్పటి నుంచో. ఏ రోజైనా నువ్వు నాకు డబ్బు ఇచ్చినావా? ఏ రోజైనా చెప్పు. ఏదో బ్లాక్మెయిల్ చేసినా అంటాండావు. సరే, బ్లాక్మెయిల్ అని అంటాండావు కదా, నువ్వు భారతాల్ అంటే గోల్డెన్ ప్లాజా దానికి పిటిషన్ పెట్టినావు, ఎంత డబ్బు తీసుకున్నావు? నేను నీ ఆఫీసులో ఉన్నప్పుడే వాళ్ళ టైర్ల భాష కొడుకు వచ్చినాడు, నన్ను చూస్తానే బయటికి వెళ్ళిపోయినాడా లేదా రోజుసేపు కూర్చొని, నాకెవరో తెలియదు అతను. మళ్ళీ చెప్పినాడు మాటల సందర్భంలో, అదే పిటిషన్ నన్ను నువ్వు పెట్టమన్నావా లేదా అన్నా భారతాల మీద పెట్టున్నా అని నేనేం చెప్పినా నీకు? అయ్యా వడ్ల దాదాపు దాంతో పార్ట్నర్ ఉన్నాడు, అట్లా చేయను నేను, నాకు శత్రువు అంటే చెప్పు నేను పెడతా అని చెప్పిన. దాని మీద డబ్బు తీసుకున్నావా లేదా నువ్వు చెప్పు. శివాలయం సెంటర్కి రాను, మాట్లాడదాం దీని గురించి. మళ్ళా ఏదో ఇంకా ఉండాయి తీస్తాండం అన్నావు. ఏదైనా తీ కాజాను, శివాలయం సెంటరే నీకు. సీబిల్లులు అంటావు, సీబిల్లుల గురించి ఈరోజు వచ్చింది ఆ నోరు నీకు? ఈరోజు ఈ ఐదేళ్ళ ఈ నాలుగున్నరేళ్ల నుంచి ఆడిపోయినావు సీబిల్లుల గురించి. ఆ రోజు నోరు లేదా? ఆ రోజు ఆడిపోయింది నా నోరు. రా ఇప్పుడైనా సీబిల్లులు ఎవరు చేసినారో ఏమో మొత్తం తీసుకొని రా, శివాలయం సెంటరే నీకు. ఎనీ టైం ఎనీవేర్, టైం నీదే, ప్లేస్ నీదే, రా వస్తా శివాలయం సెంటర్కు. మా బంగారన్న మున్సిపల్ అభివృద్ధికి డెవలప్ చేస్తాడు అన్నావు. మీ బంగారన్న గురించి ఎన్ని సూళ్ళు నా కాడ చెప్పినావున్నా, ఎన్ని సూళ్ళు చెప్పినావు? నేనన్నా వాళ్ళని మాట్లాడలే. నువ్వు మాతో తిరిగేటప్పుడు, మనమంతా అసమ్మతి వర్గం అని తిరిగేటప్పుడు ఎన్ని సూళ్ళు చెప్పినావు వాళ్ళ గురించి, అంత ఘోరంగా మాట్లాడినావు. మనమంతా ఒకసారి కూర్చోంటే నువ్వు కారు వేసుకొని ఓన్ డ్రైవింగ్ మాజీ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి నేను ఈరోజు గేటు గుద్దుతా అది గుద్దుతా అని పోయినావా లేదా చెప్పు. ఇదే పొద్దున్నే మళ్ళా ఫోన్ చేసి నా ఆడ సీసీ కెమెరాలు ఉన్నట్టున్నాయన్నా, ఏదన్నా కంప్లైంట్ ఇస్తే పెళ్లికాటు ఇచ్చేదానికి పోయినా అని చెప్పున్నా, నీ కాడికి ఎవరికన్నా పోలీసు వాళ్ళు వస్తే అన్నావా లేదా చెప్పున్నా. అబద్ధాల పుట్ట, నోరుందనే అదంటే అది మాట్లాడకూడదన్నా. మేము మున్సిపాలిటీకి అభివృద్ధి డెవలప్ చేస్తామని చెప్పినావు. నువ్వు లాస్ట్ ఆరు నెలల క్రితం ఎవరు తిన్నా కూరగాయల మార్కెట్ నువ్వే కదా, ఇరవై లక్షలు బాకీ ఉండవు, అది కట్టు, అది కట్టి నువ్వు నెక్స్ట్ ప్రెస్ మీట్ పెట్టు. మేము ఎగ్జిబిషన్ అందుకు చెప్పినాం, పెద్ద సంఘ సంస్కర్తలు మాత్రం మాట్లాడినా ఎగ్జిబిషన్ వాళ్ళను ఎవరైనా కానీ. నువ్వే కదా బాకీ ఉండవు ఇరవై లక్షలు, మీ తమ్ముళ్ళే కదా మార్కెట్లో ఉండింది, కలెక్షన్ రాబట్టింది. దాని గురించి ఫస్ట్ డబ్బు కట్టున్నాను, మళ్ళీ మాట్లాడదాం. మొన్న పోటీలో నువ్వు ఉన్నావా లేదా మార్కెట్, కూరగాయల మార్కెట్లో ముప్పై లక్షల డబ్బు డిపాజిట్ డబ్బు, నీ డబ్బు నువ్వు రిటర్న్ తీసుకొని మార్కెట్ వాళ్ళను కట్టినేటోళ్ళని ఈ రోజుకు వాళ్ళకు డిపాజిట్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టినావు. ఏమంటే మెజారిటీ ఉంది, ఏమంటే చేతులు ఎత్తండి మాది మెజారిటీ అంటావు. నీ డబ్బు పెట్టింటే నువ్వు నిజాయితీ పరున్నా, డిపాజిట్ అట్నే ఉండింటే మళ్ళా మా చైర్మన్ అమ్మ మేము అభివృద్ధి నిరోధకులం కాదు అంటావు. ఎట్లా కాదున్నా మీరు? ఈరోజు మేము మున్సిపాలిటీకి ఆదాయం రావాలని లెస్సు కావాలా, లెస్సు లెస్సు వర్కులే మేము మున్సిపాలిటీలో ఆమోదిస్తామని చెప్తే మీరేం చేసినారనా? ఏం చేసినారు? నువ్వే ఎట్టా రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు దీనికి. కానీ మళ్ళీ మేము అభివృద్ధి నిరోధకులమా? గతంలో ఎంత వేసినారనా? మీ అన్న అన్నావే, మా అన్న మా వార్డులో మా అన్న వేసినాడు అని. ఆ అన్న ఎంతకేసినా అన్నా? అన్న ఎంతవరకు వేసినాడు? ఎక్సెస్ వేసినాడు ఫోర్ పాయింట్ సంథింగ్. ఒక్కడన్నా కాంట్రాక్టర్ ఉన్నాడా? అది మున్సిపాలిటీ అభివృద్ధి చేసేటోళ్ళు అంటారా? వాళ్ళు మున్సిపాలిటీ అభివృద్ధులు అంటారన్నా చెప్పునా? ఇంకా పోతే ఆ రోజు మున్సిపల్ మీటింగ్ రోజు మా చైర్మన్ అమ్మ బడ్జెట్ సమావేశం జరిపి అర్జెంట్ పని పడిపోయింది. ఇన్ని నాలుగున్నర సంవత్సరం ఏ రోజన్నా మార్గ మధ్యలో పోయిందే అన్న? అదొక డ్రామా కాదా అన్న? మార్గ మధ్యలో పోయిందా? అది డ్రామా కాదా చెప్పునా? ఇంకొకటి, మున్సిపాలిటీలో ఏ ఏ సెక్షన్లో అవినీతి అన్నావు, నీకు మళ్ళా నమస్కారం పెడతా అన్నా. అసలు నువ్వు అన్ఫిట్ నా దృష్టిలో. చెప్పన్నా, అవినీతి పరులే మాకు కావాలన్నా. అనుభవం ఉంది కదా మీరు నాలుగున్నరేళ్ళు, మేమంటే ఈ మధ్య వస్తా అంటాం. చెప్పు ఎవరెవరో అవినీతి పరులు చెప్పు, మేము రెడీ దేనికైనా. మాకు మంచిదే కదా నువ్వు అవినీతి పరులు. మాకు ఒకవేళ తెలిసి మాకు తెలిసిండదు ఎవరు అనేది అధికారులు, మీకు తెలిసింటుంది. ఎందుకంటే నాలుగున్నరేళ్ళు ఏకఛత్రాధిపత్యం తిప్పినావు, మధ్యలో నువ్వు రెండు నాళ్ళు మా ఎమ్మడి వచ్చినావు. అది కానీ చెప్పున్నా, మేము అభివృద్ధి నిరోధకులము కాదు. మీరు proddatur మున్సిపాలిటీని దోచేదానికి వచ్చినారు, దోచినారు. మీ మేము ఇప్పుడు అడ్డం పడతా ఉండం. మా మున్సిపల్ కమిషనర్ కానీ మేము కానీ మా ఎమ్మెల్యే పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారు కానీ మీ అభివృద్ధికి అడ్డం పడతా అంటే మీకు ఓర్చలే కళ్ళు. ఏమంటే మేము మెజారిటీ ఉండాం, చేతులు ఎత్తండి. ఇది చేసి ఈ విధంగా మీరు అధికారులను మీరు భయపడిస్తా అన్నారన్నా, మేం కాదు. ఫస్ట్ నువ్వు నీతిమంతుని మాదిరి మాట్లాడినావు కదా, ఆ ఇరవై లక్షలు మాట్లాడి ఇరవై లక్షలు కట్టి మాట్లాడినా మళ్ళా రా. ఎనీ టైం శివాలయం సెంటర్నా.